Hi friends, all of you ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి సంగతులు? సండే ఏంటి స్పెషల్? ఏం స్పెషల్ చేసుకుంటున్నారండి? మేమైతే సండే స్పెషల్ అంటే ఏమీ లేదు, చామదుంపల ఫ్రై అండ్ చింతకాయ పచ్చడి, బెండకాయ పులుసు అండి. సో మేము ఏంటంటే నాన్ వెజ్ తినం కదా, సో అందుకోసమే మాకు వెజిటేరియన్ కాబట్టి మేము ఇలాంటివి చూస్ చేసుకుంటాము. మా పాపకి ఏంటంటే చామదుంపల ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. చాలామంది ఏంటంటే పులుసులాగా చేస్తారు, కానీ మా పిల్లలకి ఏంటంటే ఓన్లీ ఫ్రై లాగా చేయాలి. సో అందుకోసం అని చెప్పి ఈరోజు ఈ 3 ఐటమ్స్ చేశాను అనమాట. సో మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అండ్ చామదుంపల ఫ్రై ఏంటంటే మనకి వీక్లీ వన్స్ 2 వీక్స్కి అలా సార్ చేస్తే కూడా మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు అలా ఉన్నా, మోకాళ్ళ గుజ్జు అలా పోయినా కూడా మనకి చామదుంపలు అలా తింటే చాలా మంచిదని చెప్తారు. సో అందుకోసమే నేను అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్తో అయితే మేము మొత్తం ఆల్ ఐటమ్స్ వెజిటేబుల్స్ వచ్చేలాగా మేము ప్రిపేర్ చేస్తామన్నమాట. సో ఎందుకంటే మాకు ఇంక ఇవే ప్రోటీన్స్ ఇవే కాబట్టి మేము మ్యాక్సిమం వెజిటేబుల్స్లో డిఫరెంట్ ఐటమ్స్ని ఇంట్లో రెడీ చేస్తానండి. సో ఈరోజు సండే అయితే ఇలా గడిచిపోయింది మాది. సో మా పిల్లలకి ఏంటంటే ఆకలేస్తుంది. సో మామూలుగా ఏంటంటే సండే కొంచెం లేట్గా లేస్తాం కదా, సో 9:30 10 అయింది లేచేసరికి. సో లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి మా పిల్లలకి ఏంటంటే ఇంకా ఇవి ఏంటంటే వన్ బై వన్ మనము స్టార్ట్ చేస్తూ పోతే ఫాస్ట్గానే అయిపోతుందండి. 1 అవర్లో అన్నీ అయిపోయాయి. ఫస్ట్ ఏంటంటే ఇవి కొంచెం బాగా డస్ట్ ఉంటుంది కదా, వీటిని మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇవేంటంటే ఎక్కువ విజిల్స్ ఏం పెట్టద్దండి, జస్ట్ 4 విజిల్స్ పెడితే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ పెడితే ఏమవుతుందంటే మళ్ళీ ముద్దలాగా అయిపోతుంది. అవేంటంటే కొంచెం మనము క్రిస్పీగా రావాలి, మంచిగా ఫ్రైలాగా రావాలి అంటే మనం ఏం చేయాలంటే 4 విజిల్స్కి ఏంటంటే మరీ మెత్తగా అవ్వకుండా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సో అందుకోసం 4 విజిల్స్ వచ్చేలాగా పెడతాను. సో అదండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అవి కడిగేసి అవి విజిల్ పెట్టేసాను, కుక్కర్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి చింతకాయ పచ్చడికి కావాల్సినవి యాక్చువల్గా ఆల్రెడీ ఎండుమిర్చి వేయించి పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఏంటంటే మా పిల్లలు అంతగా ఇష్టపడరు పచ్చిమిర్చి వేస్తే, అది ఎక్కువ డేస్ కూడా మనకి నిల్వ ఉండదు. సో ఎండుమిర్చి వేస్తే ఏంటంటే ఒక 4 డేస్ వరకు మనకి పచ్చడి అనేది మంచిగా ఉంటుంది, పాడవదండి. సో అందుకోసమే ఎండుమిర్చి వేయించి పెట్టుకుంటున్నాను. సో అందులోకి వేరుశనగ విత్తనాలు అండి. చాలామంది వేరుశనగ విత్తనాలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందని చెప్పి కంపల్సరీ వేస్తారు వేరుశనగ విత్తనాలు. నేనైతే ఖచ్చితంగా వేస్తానండి. ప్లస్ వచ్చేసి ఇవి కూడా వేయించి పెట్టుకుంటున్నాను. మనం ఏంటంటే చేసుకోవాలనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోతే తొందరగానే అయిపోతుందండి వంట. వంట అనేది పెద్ద విషయం ఏం కాదు, చేసుకోవాలి కానీ 1 అవర్లో మొత్తం మనం చేసేసేయచ్చు. సో ఇది వచ్చేసి చింతపండు బెండకాయలు పులుసు చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. సో మనకి చింతపండు ఎంతైతే కావాలో అంత నానబెట్టుకున్నాను.
ఇప్పుడు దీనికి వచ్చేసి మూడే మూడు టమాటాలు వేస్తున్నానండి చింతకాయ పచ్చడికి. యాక్చువల్గా వేయకపోయినా పర్లేదు, కాకపోతే కొంచెం వేద్దామని చెప్పి 3 టమాటాలు అయితే తీసుకుని అవి కూడా మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చాను. సో అలా అన్నీ మొత్తం ఆయిల్లో మగ్గించి పెట్టుకున్నానండి, టమాటాలు, వేరుశనగ విత్తనాలు, ఎండుమిర్చి. సో ఇవన్నీ రెడీ పెట్టేసుకున్నాను. సో అక్కడ ఆల్రెడీ చింతపండు పులుసు రెడీగా అయిపోయింది. ప్లస్ బెండకాయలు వచ్చేసి మంచిగా కడిగి వాష్ చేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. ఇది బెండకాయ పులుసు అని చెప్పాను కదా, ఇందులో మనకి కందిపప్పు ఏమేమో అవసరం లేదండి, ఓన్లీ చింతపండుతోటే ఇది బెండకాయ పులుసు చేస్తారు. సో ఇది అయిపోయిన తర్వాత ఇది మేము చింతతొక్కు లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ పెట్టానండి నేనే ఇంట్లో. సో ఇప్పుడు ఎలా ఎప్పుడైనా మనం చింతకాయ పచ్చడి చేయాలంటే మనకి చింతొక్కు కావాలని చెప్పి నేనే పెట్టాను ఇంట్లో చింతకాయలు తీసుకొచ్చి. సో ఇది వచ్చేసి మనకి ఎంతైతే కావాలో అంత చింతతొక్కు తీసి రెడీగా పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు నేను ఏవైతే వేయించి పెట్టుకున్నానో అవన్నిటిని ఏంటంటే మిక్సీలో వేసేసి ఫస్ట్ ఎండుమిర్చి, వేరుశనగ విత్తనాలు ప్లస్ ఎండుమిర్చి అంటే వేయించి పెట్టుకున్నవి మొత్తం సాల్ట్ ఇవన్నీ వేసి మిక్సీ పట్టిన తర్వాత మనకు మళ్ళీ తర్వాత ఏంటంటే ఫస్ట్ ఇవన్నీ వేస్తే ఎండుమిర్చి అవి మంచిగా మనకి మెత్తగా అవ్వవు కాబట్టి సో అవన్నీ ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాను. సో ఆల్మోస్ట్ ఇక్కడ బెండకాయలు కూడా మనకి ఫ్రై అయిపోవచ్చాయండి. సో ఇక్కడ ఇది రెడీ అవుతుంది. సో అక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా దాంట్లో మనం ఫ్రై అది గ్రైండ్ చేసిన తర్వాత అందులో వచ్చేసి మనకి ఎంతైతే సాల్ట్ కావాలో అంత వేసేసుకున్న తర్వాత వాటిని గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత ఏంటంటే మనకి ఏవైతే వేయించి పెట్టామో టమాటాలు ప్లస్ మనకు కావాల్సిన చింతొక్కు అవి కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి తిప్పేస్తే అక్కడ చింతకాయ పచ్చడి కూడా రెడీ అయిపోతుందండి. సో అది కూడా మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. పచ్చళ్ళు ఏంటంటే మనం ఎప్పుడైనా ఇలా గ్యాప్ ఉన్నప్పుడే సండేస్ అట్లా చేసుకుంటే ఈ రోటి పచ్చళ్ళు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. సో అందుకోసమే నేను ఎప్పుడైనా వీక్లీనో 10 డేస్కి ఒకసారి ఖచ్చితంగా రోటి పచ్చడి అనేది చేస్తాను. సో చింతకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి మాకు, అందుకోసమే నేను ఈరోజు చింతకాయ పచ్చడి చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇందాక ఆల్రెడీ అది గ్రైండ్ చేస్తాను ఎండుమిర్చి, వేరుశనగ విత్తనాలు అవి. సో ఇప్పుడు చింతొక్కు టమాటాలు వేసి దాన్ని కూడా మిక్స్ చేసేసానండి. సో ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం వాటర్ ఎందుకు వేస్తామంటే మళ్ళీ హార్డ్ ఉంటుంది కదా మిక్సీ తిప్పడానికి, అందుకోసం అనమాట. ఇంకోటి వచ్చేసి మనకు కొంచెం మెత్తగా కూడా అవ్వాలి కాబట్టి. సో చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఏదైతే చింతపండు నానబెట్టేసానో ఆ చింతపండు పులుసు కూడా పిసికేసి మనకి ఎన్నైతే వాటర్ కావాలో అవన్నీ తీసేసుకొని అందులో మనకి చింతపండు ఎక్కువ పులుపు కావాలంటే అన్ని వాటర్ మనకు కావాల్సినన్ని వేసుకొని చెప్పి చింతపండు పులుసు మొత్తం మనకు కావాల్సినంత తీసేసుకొని వాటర్ అయితే మొత్తం మనకు కావాల్సిన వాటర్ పోసేసుకున్నాను. సో పోసేసుకున్న తర్వాత ఇందులోనే ఏంటంటే మనం ఇంకా ఈ వాటర్లోనే పసుపు, ధనియాల పౌడరు, కారపొడి, మనకి సాంబార్ పౌడర్ ప్లస్ కరివేపాకు, పసుపు ఇవన్నీ అండి ఒకేసారి వేసేసి మనం మనకి మంచిగా పొయ్యి మీద పెట్టేస్తే అవి మనకి మంచిగా ఉడికిన తర్వాత మంచిగా పొంగు వస్తుంది కదా. ఆ పొంగు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఏవైతే బెండకాయలు మనం వేయించి పెట్టుకున్నామో ఆ బెండకాయలు కూడా వేసేయాలండి. ఆల్రెడీ మనం బెండకాయలు వేగిపోయాయి కాబట్టి ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మళ్ళీ అందులో మగ్గనివ్వాలి. ఆ మగ్గనిచ్చిన తర్వాత ఇది పులుసు ఏంటంటే మనకి చిక్కదనం ఉండదు కాబట్టి మనకి బెండకాయ పులుసులో బియ్య పిండి వేస్తారు, అది అందరికీ తెలుసు. బియ్య పిండిని కొంచెం వాటర్లో కలిపి దాన్ని కూడా వేయాలండి. సో అలా వేస్తే ఏంటంటే మనకి చిక్కదనం అనేది వస్తుంది బెండకాయ పులుసులో. సో అందుకోసం అని చెప్పి అది కూడా వేస్తాము. కాకపోతే ఇప్పుడు కాదు, లాస్ట్లో మొత్తం మనకి బాయిల్ అయ్యి మగ్గిన తర్వాత అప్పుడు వేస్తాము. ఇప్పుడైతే ఈ ఐటమ్సే మొత్తం వేస్తున్నాను. సో సాల్ట్, కారం ఇవన్నీ. యాక్చువల్గా ఇది ఏంటంటే ఎప్పుడైనా చేస్తాను ఈ పులుసు అనేది. ఆల్రెడీ నేను చేసేది 1 మంత్ ఎబో దాటిపోయిందండి, 1 మంత్ 2 మంత్స్ అయింది. అంతకుముందు ఎప్పుడో చేసి వీడియో పెట్టాను, మళ్ళీ ఇప్పుడే చేస్తున్నాను. బెండకాయలు మనకేంటంటే ఫ్రైకి తక్కువ ఉన్నాయనుకోండి, మనకి ఎక్కువ సరిపోకపోయినా ఫ్రైకి ఇలా మనం పులుసులాగా చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాగో ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను కదా, సో దాంట్లోకి పులుసు చేసేసి పెడితే మనం ఏంటంటే నంచుకోవడానికైనా అది టేస్టీగా బాగుంటుందని చెప్పి ఆ బెండకాయల్ని ఇలా పులుసులాగా చేస్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ బెండకాయ పులుసు కూడా అయిపోయిందండి, అది మగ్గిపోయింది మంచిగా. దాంట్లో నేను పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఆలోపు ఏంటంటే పోపు రెడీ చేసేస్తున్నాను మంచిగా కరివేపాకు వేసి. సో పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి చింతకాయ పచ్చళ్ళలోకి కొంచెము ప్లస్ సాంబార్లో కొంచెము రెండింటికి కలిపి నేను అది పెట్టుకున్నాను పోపు. ఇది వచ్చేసి బియ్య పిండి నాకు ఎంత కావాలో అంత తీసేసుకుని వాటర్లో మంచిగా కలిపి పెట్టేసుకున్నాను. ఇదేం లేదండి, చిక్కదనం కోసం ప్లస్ టేస్ట్ కోసం అని చెప్పి ఇది ఖచ్చితంగా మనం అందులో వేయాల్సి ఉంటుంది సాంబార్లో, లేకపోతే టేస్ట్ అనేది రాదండి. సో పిండి వేస్తే అది పెట్టుకున్నాను కలిపి అయితే, నాకైతే ఎంత కావాలో అంత బియ్య పిండి రెడీ చేసేసుకున్నానండి. సో కలిపేసుకొని కొంచెం వాటర్ లాగా. సో దీన్ని ఏంటంటే మంచిగా మరిగిన తర్వాత అందులో వేసేసి మంచిగా మగ్గించాలి. సో అప్పుడు మనకు మంచిగా చిక్కదనం అనేది వస్తుందండి సాంబారు. సో ఆల్రెడీ సాంబార్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంక పోపు కూడా వేసేసాను. సో ఇప్పుడు పచ్చడి సాంబార్ అనేది రెడీగా ఉన్నాయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఫైనల్గా ఏంటంటే కుక్కర్లో ఉన్న చామదుంపలు తీసి మనం వాటిని తోలు అనేది తీసేసిన తర్వాత మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో ఇంకా అదొకటే పెండింగ్ ఉందండి. రైస్ కూడా పెట్టేసాను ఆల్రెడీ అందులోనే కుక్కర్లో. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది విజిల్స్ కూడా 4 విజిల్స్కి అవి మెత్తగా అయిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే వీటిని వేడి నీళ్ళు వంచేసి మంచిగా వాటికి పైన తోలు అనేది తీసేసి మంచిగా వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ అయితే మంచిగానే పడుతుందండి. మనకి ఎంతైతే ఆయిల్ వేస్తే అంత టేస్ట్ వస్తాయి. పిల్లలంటే చాలామంది చామదుంప అంటే ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే ఏంటంటే ఆలు ఫ్రై లాగా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఆలు ఫ్రై కన్నా చాలా బాగుంటుంది డీప్ ఫ్రై, హెల్త్కి కూడా మంచిది. ఆలు ఏంటంటే ఎప్పుడు చేసే రొటీనే కాబట్టి ఇది ఎప్పుడైనా పిల్లలకి మంచిగా ఇంట్లో ఫ్రై లాగా చేస్తే చాలా ఇష్టపడతారు. ఒకసారి తిన్నారంటే ఖచ్చితంగా మర్చిపోరండి. ఇవైతే అంత బాగుంటాయి చామదుంపల ఫ్రై. కంద ఫ్రై కూడా సేమ్ యాస్టీజ్ అండి. ఇలాగే అది ఇదన్నా కొంచెం 4 విజిల్స్ అండి, అది ఓన్లీ 1 are 2 విజిల్స్నే స్టాప్ చేసి దాన్ని కూడా ఇలా ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది కంద కూడా. సో మేమేంటంటే వెజిటేరియన్స్ కాబట్టి మేము ఇలా అన్ని ప్రయోగాలు చేస్తాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్, ఫ్రైస్, సో మాకు అన్నీ తెలుస్తాయి. సో అందుకోసమే అప్పుడప్పుడు మేము ఇలాంటివన్నీ పిల్లలకి చేసి పెడతాము. సో ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయాయండి. ఇంకా వీటికి ఏంటంటే మనం రెడ్డిష్గా వచ్చిన తర్వాత సాల్ట్, మనకు కారం కావాల్సినంత వేసుకొని మంచిగా దింపేసేయడమే. అదండి ఈరోజు సండే స్పెషల్స్ మావి. Please like, share, subscribe my channel friends, all of you. Please comments my channel, please share చేయండి, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, all of you. Please like, share and comments అండి. ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి చామదుంపల ఫ్రై కొంచెం టైం తీసుకుంటుంది, ఒక 20 minutes, half an hour. So కానీ సూపర్ ఉంటుందండి అసలు టేస్ట్ అయితే. సో అయిపోయింది చూసారా మాది చామదుంపల ఫ్రై కూడా. ఇంకేం లేదు, మా పిల్లలు తినడమే ఆలస్యము. సో ఎక్కువ లేవండి, అవి జస్ట్ హాఫ్ కేజీ ఏవో ఉన్నాయి. అవి ఏంటంటే ఎక్కువ అవ్వవండి మనకి, ముప్పావు కేజీ తీసుకొచ్చినా కూడా ఎక్కువ చామదుంపల ఫ్రై అనేది ఎక్కువ అనేది వదగదు. సో అది ఈరోజు మా 3 ఐటమ్స్ అండి. సో మీరేం చేసుకున్నారో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మాదైతే ఈరోజు ఇవి మా స్పెషల్ సండే స్పెషల్ వచ్చేసి. ఇందులో మీరు ఏవి ఇష్టపడతారో ఇందులో నేను చేసిన ఐటమ్స్లో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, I love you. అది ఈరోజు మా సండే వంటకాలండి. ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ కాదండి, ఇలాంటివి కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. మనం వంటలు ఏంటి అని సరదాగా ఎప్పుడు రొటీన్గా ఎంటర్టైన్మెంట్ కూడా కాదని చెప్పి ఇలా అప్పుడప్పుడు మీకు మధ్యలో ఇలా వంటలు కూడా పెడుతూ ఉంటాను. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends, I love you. Bye. Sunday all of you, Sunday happy Sunday అండి అందరికీ. Bye friends.